విషయమే కావచ్చు, ఇంకా ఏ విషయాలైనా కావచ్చు, ఏమవుతారంటే రోజు రోజుకి బలహీనులైపోతుంటారు. కొంతమంది ఆత్మీయమైన జీవితంలో చూడండి, మొదట్లో ఉన్నంత ఆసక్తి నడి మధ్యలోకి వచ్చినాక ఉండదు. నడి మధ్యలోకి ఉన్న ఆసక్తి చివరిదాకా ఉండదు. అందుకనే ప్రభు అన్నాడు, మొదటి వారు కడపటి వారు అవుతారట, కడపటి వారు మొదటి వారు అవుతారంట. మీరు అట్లా కాకూడదు. మీరు ఎప్పుడు చూసినా మొదటి వారిగానే ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడు చూసినా, 2017లో చూసినా, 2018లో చూసినా ఎట్లా ఉండాలా? మొదటోళ్ళమే మేము, కడపటోళ్ళం కాదు. ఎప్పుడైనా మేమే ఉంటాం అనేటట్లుగా ఉండాలి. మరెందుకో కొంతమంది జీవితాల్లో ఆత్మీయ బలహీనతలు వస్తుంటాయి. ఆ మధ్యలో ఒక ఆమె అంటది, అన్నయ్య ప్రార్థన చేసుకుందామంటే ఎంత ప్రార్థన చేసినా ఆ గడియారం ముళ్ళు తిరిగి సావదేంది అన్నయ్య. గంట ప్రార్థన చేద్దామని మోకాళ్ళు వేసిందంట, టైం పెట్టుకొని. ఎంతసేపు చేసినా గంట కాట్లా, ఏందన్నయ్య అట్లా అంటది. అదే టీవీ ముందు కూర్చో, గన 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 గడిచిపోద్ది టైం. నేను చెప్పా, ఏం లేదు, ఆ వాచ్ కూడా బెక్కొచ్చి పక్కన పెట్టుకో, నీకు తిప్పబుద్ధి అయినప్పుడల్లా కొద్దిసేపు కొంచెం తిప్పు, తిప్పబుద్ధి అయినప్పుడల్లా కొంచెం తిప్పు, గంట చేసుకో నువ్వే, పెద్ద సమస్య ఏం లేదు, నిన్ను అడిగే వాళ్ళు ఎవరూ లేరు.
హల్లెలూయా. ఏంటన్నయ్య అలా మాట్లాడతారు అంటే, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఏం చేస్తావమ్మా అన్న. ఏం లేదు, బజారంతా తిరిగి చెప్పొస్తా, నేను గంట ప్రార్థన చేసుకుంటున్నా కానీ నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకండి, గంట ప్రార్థన చేసుకుంటున్నా కానీ నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకండి అని బజారంతా తిరిగి చెప్పొస్తుందంట. హల్లెలూయా. ఎవరు డిస్టర్బ్ చేయరు. ఏమో చెబుతుంటే సైతాన్ గాడు వింటాడు కదా, వాడు వచ్చి ఈ మైండ్ని పట్టేసిండాడు. పట్టేసి ఏ చేసిన కాడికి సల్లేగనిలే అంటాడు వాడు. అందుకనే ప్రభు ఒక మాట అన్నాడు, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు గదిలోకి వెళ్ళి తలుపు పెట్టుకో, రహస్యమందు చూచు నీ తండ్రి. హల్లెలూయా. ఏ తండ్రి చెప్పండి? ప్రార్థన ఎలా చేయాలా? ఎవరికి చెప్పొద్దు. ఉపవాసం ఉంటే నీ భార్యకు కూడా చెప్పొద్దు, ఇరుగు పొరుగు వాళ్ళకు కూడా చెప్పొద్దు నేను ప్రార్థన చేసుకుంటున్నా అని. మట్టసంగా వెళ్ళి నువ్వు మోకాళ్ళు వేసి ప్రార్థన చేసుకుంటే నిన్ను ఎవరు డిస్టర్బ్ చేయరు. కానీ నీకు ఎచ్చులు ఎక్కువ. గంట చేస్తున్న సంగతి ఊరంతా తెలవాలి కదా. హల్లెలూయా. మరి 84వ కీర్తనలో ఏమంటాడంటే, 84వ కీర్తనలో ఏమంటాడంటే, వాళ్ళు బలహీనులుగా అట్లా ప్రార్థనలో కానీ ఆరోగ్యంలో కానీ ఏ విషయంలో కానీ వాళ్ళు బలహీనులుగా అట్లా వాళ్ళు ఏమవుతున్నారంటే బలాభివృద్ధి వస్తుందంట వాళ్ళకి. హల్లెలూయా. ఒకసారి చెయ్యెత్తండి. ఎందుకు ఎత్తారు మీరు? నేను విషయం చెప్పలేదుగా. నాకు ఒక్క రోగం కూడా లేదన్నోళ్ళు, కనీసం గ్యాస్ ట్రబుల్ కూడా లేదన్నోళ్ళు చేయొత్తండి చూద్దాం. ఒక్క రోగం కూడా నాకు లేదన్నోళ్ళు ఎవరూ లేరు.
ఒంటి నిండా రోగాల పుట్టలమైపోయాం అందరూ, రోగాల పుట్టలు అయిపోయారు. అయితే ప్రభు ఏమంటాడంటే, మీరు ఆ రోగాలతో ఉండటం నాకు ఇష్టంలా, మిమ్మల్ని నేను బలపరుస్తాను. ఈ 9వ నెలలో నా దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. హల్లెలూయా. నన్ను కూడా బలపరుస్తాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. మిమ్మల్ని బలపరుస్తాడు, నన్ను బలపరుస్తాడు. మనలందరినీ దేవుడు ఐగుప్తీయులు కలుగచేసిన రోగాల్లో ఏ రోగము మనకి రానివ్వడు ఆయన. సంపూర్ణమైన విడుదలనిస్తాడు ఆయన మనకి. హల్లెలూయా. మరి లోకంలో ఉన్నోళ్ళేమో రోగాలు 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 అంటుంటే వారేమో ఏం చేస్తున్నారంటే నానాటికి బలాభివృద్ధి నందు ప్రయాణం చేస్తారంటారు. నానాటికి అంటే అర్థమైంది, రోజు రోజుకి వాళ్ళకి బలం ఎట్లా వస్తుంది వాళ్ళకి అంటే, వాళ్ళు ఏమన్నా నాయుడుపేటలో ఉండి గవర్నమెంట్ ఇచ్చే పింఛన్ తినుకుంటా బైపాస్ రోడ్లో బోల్తబడ్ల చేపల మాంసం తినుకుంటూ కూర్చోట్లే వాళ్ళు. వాళ్ళు ఎక్కడున్నారో తెలుసా? అరేబియా ఎడారిలో ఉన్నారు వాళ్ళు. ఎక్కడ? అరేబియా ఎడారిలో ఉన్నారు వాళ్ళు. ఎడారిలో ఉన్న వాళ్ళకి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది, నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి రా మీకు? బలహీనులు కావట్లేదంటే గొప్ప సంగతి ఏందో తెలుసా? వాళ్ళు బయలుదేరి 40 సంవత్సరాలు అయిందంట, ఒంటి మీద బట్టలు మాయలేదంట, కాళ్ళకేసుకున్న చెప్పులు చినగలేదంట వాళ్ళకి. హల్లెలూయా. మీ పిల్లగాళ్ళు ఉన్నారు, నెలకు 2 జతలు కొనిపెట్టినా వాళ్ళకి ఆశలు తీరవు చెప్పులు.
15 రోజులకు జత బట్టలు కొనిపెట్టినా ఆ బట్టలు పిచ్చి సావదు. కొంటారా? కుప్పలు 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 కొంటారా? లాస్ట్కి వచ్చేసరికి వాళ్ళు వేసేది ఏందో తెలుసా? నైట్ వేసుకొని కూర్చుంటారు వాళ్ళు. మరి ఆ బట్టలన్నీ వేస్తారా అంటే వేసావరు. విత్తనాలేలా, చెరువుల దొమల, ఎడారిలో ఏ రోగాలు లేకుండా ఎలా బతికారా మీరు అంటే వాళ్ళు ఏమంటారో తెలుసా? ప్రతి ఉదయం దేవుడు మాకు ఆకాశంలో నుంచి మన్నాను కురిపించేవాడు. చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. దాహం వేసిందనుకోండి, వాళ్ళ దగ్గర ఒక బండ ఉందంట. ఫస్ట్ టైం మోసే గారు వెళ్ళి ఆ బండని కొట్టిండు. ఇప్పుడు బండ దగ్గరికి వెళ్ళి కొట్టరు వాళ్ళు. రోజు పోయి బండ దగ్గరికి వెళ్ళి, బండ కొన్ని నీళ్ళు అని అడుక్కుంటారు ఆ బండ దగ్గర. వెంటనే ఆ బండ ఏం చేస్తుందో తెలుసా? మన మున్సిపాలిటీ ట్యాప్ నీళ్ళు పోసినట్టుగా అని నీళ్ళు వచ్చి దాంట్లో పడతాయి, వాళ్ళకి కావాల్సిన నీళ్ళు. అందుకని మనకు ఒక పాట ఉంది. ఏం పాట? అదేరా, రెండోది ఉంది కదరా, పాడది పాడు.
నా వలన ఏదియు ఆశించకయే ప్రేమించితివి, నన్ను రక్షించుటకు ఉన్నత భాగ్యము ఇచ్చితివి. నా వలన ఏదియు ఆశించకయే ప్రేమించితివి, నన్ను రక్షించుటకు.
వాళ్ళు ఎందుకు బలాభివృద్ధి చెందుతున్నారంటే 84వ కీర్తనలో 4వ వాక్యంలో రాసింది చూడండి.
బాగా గమనించండి. వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. హల్లెలూయా. ఏం చేస్తారంట వాళ్ళు? నిత్యము దేవుణ్ణి స్తుతిస్తారంట. మనకు పాట ఉంది, లూది అక్క వాళ్ళు పాడుతుంటారు బాగా. నిత్యము స్తుతించిన ఏమ పాడారులేండి. నిత్యము స్తుతించిన
నీ రుణము తీర్చలేను.
అదే నిత్యము స్తుతించిన ఆయన రుణాన్ని మనం తీర్చుకోలేమంట. హల్లెలూయా. మనం అనుకుంటాం కానీ స్తుతిలో ఉన్నంత శక్తి ఈ ప్రపంచంలో ఎక్కడుందో చెప్పండి. ఎక్కడుంది స్తుతిలో ఉన్న శక్తి? ఎక్కడా లేదు. ఒక విశ్వాసికి ఏం అలవాటు కావాలంటే, పిల్లలకి ఏం అలవాటు చేయాలంటే స్తుతించటం, స్తుతి చెప్పటం అలవాటు చేయాల. కానీ మనకి అలవాటు లేదు. మీరు గమనించారో లేదో, ఏలియాజరు మోకరిస్తే ఒంటెలు ఏం చేశాయి? మోకరించాయి. ఏలియాజరు స్తుతిస్తే ఒంటెలు స్తుతిస్తాయి. అలాగే నువ్వు మోకరిస్తే నీ పిల్లలు కూడా మోకరిస్తారు. హల్లెలూయా. నీకు స్తుతించే అలవాటు ఉంటే, యేసన్న గారు రాశారు కదా, స్తుతి నీ స్థితిగతుల్ని మార్చి పడేస్తుంది. హల్లెలూయా. ఏమన్నాడు చెప్పండి యేసయ్య? నీ ఎండి బంగారాలు నాకు ఇవ్వమన్నాడా? మనకి మంచి పాటలు, చివరి పాటలు మంచి రాసి ఇచ్చిండు. దేవుణ్ణి స్తుతించుడి ఎప్పుడు?
ఎల్లప్పుడూ.
దేవుణ్ణి స్తుతించుడి.
ఇవాళ ఎవరు పాడతారు ఈ పాట? ఎవరు పాడట్లా. దేవుణ్ణి మనం ఎల్లప్పుడూ అంటే బండి మీద పోయేటప్పుడు, పని చేసుకునేటప్పుడు, అవసరమైతే పడక మీద పడుకొని కూడా స్తోత్రం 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 అనుకుంటూ నిద్రపోయి మళ్ళీ ఆ స్తోత్రాలతోటే మనం నిద్ర లేవాల. హల్లెలూయా. స్తుతిలో ఉన్న శక్తి నీకు తెలవట్లేదు. కానీ తెల్లవారుజామున చూసారా, పక్షులన్నీ లేచి ఏం చేస్తుంటాయి? అరుస్తుంటాయి. ఏంటి అంటే వాటి భాషలో అవి దేవుణ్ణి స్తుతిస్తున్నాయి. ఆమేన్, ఆమేన్. వాటికి నోరు లేకపోయినా వాటి భాషలో ఈ దేవుణ్ణి స్తుతిస్తున్నాయి. మరి నీకు నోరుంది, చెయ్యి ఉంది, చప్పట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ నువ్వేం చేస్తున్నావంటే హాయిగా తిని 7 గంటలకు లేస్తున్నావు. ఏంటమ్మా అంటే స్తుతించే తీరిక, స్తుతించే తీరిక, ఆరాధించే తీరిక నీకు లేకపోయింది. అందుకే వాళ్ళు ఏమంటున్నారంటే వారు నిత్యము దేవుణ్ణి స్తుతించే వాళ్ళంట. అందువల్ల దేవుడు వాళ్ళకి బలాభివృద్ధిని ఇచ్చాడు. ఈ 9వ నెలలో మీరు నిత్యము దేవుణ్ణి స్తుతించండి, నిశ్చయంగా నా దేవుడు మిమ్మల్ని బలాభివృద్ధి దిశగా నడిపిస్తాడు. ఈ మాటలు ప్రభు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. లేచి నిలబ.